ఎం అంటే మహేష్ సార్, ఎస్ అంటే షార్ట్ సాయి సార్. వీళ్ళు మనకు 2020లో కంపెనీ స్టార్ట్ చేసి ట్రెడిషనల్గా షోరూమ్లో వాళ్ళే పెట్టి నడిపించారు. ఆ టైంలో మన కరోనా అటాక్ అయింది. కొద్దిగా పబ్లిక్ కూడా ఏమైనా చేయాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఈ 2021లో నెట్వర్క్ మార్కెటింగ్ రంగాన్ని ఎంచుకున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ దీని హెడ్ ఆఫీస్ మనకు బెల్గాంలో ఉంటుంది, కర్ణాటక బెల్గాం. మన గోవా పోతుంటే ఉంటుంది. ఈ బెల్గాంకి వెళ్ళి గోవా 120 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ మన హెడ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడనే మనకు ధార్వాడలో పెద్ద ప్లాంట్ ఉంటుంది, వెహికల్స్ తయారయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్. అట్లా ఎట్లా ఉందో మన హైదరాబాద్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ తూప్రాన్ దగ్గర ఒక 2 ఎకరాలు పెద్ద ప్లాంట్ ఉంటుంది. అక్కడే వెహికల్స్ తయారైతే షోరూమ్ వాళ్ళకు అక్కడికి వెళ్ళి వెహికల్స్ తయారైతాయి, వచ్చేస్తాయి అక్కడికి వెళ్ళి. ఇట్లా టోటల్ ఇండియా మొత్తంలో 8 ప్లాంట్లు ఉన్నాయి వీళ్ళవి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్. రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, మనకి తిరుపతి, కేరళ, ఇవన్నీ మెయిన్ మెయిన్ సెగ్మెంట్లో మనకు మొత్తం టోటల్ 8 ప్లాంట్లు ఉన్నాయి. షోరూమ్లు వచ్చేసి మన ఇండియా మొత్తంలో 1300 ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. దీనిలో మన షాద్నగర్ కూడా కౌంట్ అవుతుంది. దీనిలో మనం ఇప్పుడు పెట్రోల్ బంక్ సీసీలో కౌంట్ చేస్తాం సార్, 100 cc, 120 cc. నేను ఓవరాల్గా మీకు మాట్లాడకుండా చెప్పొచ్చు, కాకపోతే కొద్దిగా రాస్తే కొద్దిగా కొద్దిగా అర్థమవుతుంది అన్నట్టు రాస్తున్నా. ఈ పెట్రోల్ బంక్ మనం సీసీలో కౌంట్ చేస్తాం. మనం ఎలక్ట్రిక్ ఈవీ వెహికల్ వచ్చే వరకు మనం వాట్స్లో కౌంట్ చేస్తాం, ఎంత వాట్స్ ఏంటనేది, బ్యాటరీ కెపాసిటీ. దీనిలో బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి మనకు స్టార్టింగ్ 1000 వాట్స్కి వెళ్ళి ఒక 4000 వాట్స్ వరకు ఒక 18 మోడల్ ఉన్నాయి బండ్లు. ఈ 18 మోడల్లో 9 మోడల్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి మనకు. 9 మోడల్ స్కూటీలు మొత్తం మనకు షోరూంలో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ 9 వచ్చేసి మనకు బైకులు కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ, ట్రాక్టర్స్ కానీ వన్ బై వన్ మనకు రిలీజ్ అవుతుంది. ఈ 1000 వాట్స్ అనేది మన 100 cc vehicle Splendor బండి ఉంది కదా సార్, దానికి ఈక్వల్. 1000 వాట్స్ అంటే దానికి ఈక్వల్. ఈ బ్యాటరీ వచ్చేసి మన ఇంట్లో 3 నుంచి 4 గంటలు ఛార్జింగ్ చేస్తే మన ఇంట్లో మనకు 100 to 180 kilometre వచ్చే వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ 3-4 గంటలు మన ఇంట్లో ఛార్జింగ్ పెట్టినందుకు ఒక 2 యూనిట్ల కరెంట్ ఖర్చు అవుతుంది. అంటే యూనిట్కు 5 రూపాయలు, అంటే నేను ఓన్లీ డొమెస్టిక్గా చెప్తున్నాను. అంటే 2 యూనిట్లకు 10 రూపాయలు ఖర్చు అవుతుంది. 10 రూపాయలు ఖర్చు అయితే మనం లోకల్లో 80కి వెళ్ళి 100 కిలోమీటర్ మనం తిరగవచ్చు. ఇది నెలకు లెక్క చేస్తే ఎంత అవుతుంది? 300 అవుతుంది. సంవత్సరానికి 3600 రూపాయలు ఈ వెహికల్ ఖర్చు అవుతుంది. మనం ఆల్రెడీ అందరం పెట్రోల్ బంక్ వాడుతున్నాం. ఇప్పుడు ఒక 100 కిలోమీటర్ పోవాలంటే దాదాపు 200 పోయాలి పెట్రోల్ మనం. ఇది నెలకు లెక్క చేస్తే మనం 6000 అవుతుంది. సంవత్సరానికి లెక్క చేస్తే 72,000 అవుతుంది. దాదాపు ఆయిల్ చేంజ్ అదే వరకు మనకు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈ అమౌంట్ అనేది మనకు కనిపించదు. ఇది 3600 అవుతుంది. మహా అంటే 10,000 కొద్ది ఎక్కువ కాదు. ఇది ఏంటంటే దీనిలో మోటార్ బ్యాటరీ ఉండదు, వేరే ఏమి ఉండదు. దీనిలో మోటార్ వచ్చేసి మనకు బాష్ కంపెనీ మోటార్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ మోటార్. వాటర్లో వెహికల్ వెళ్తున్నా కూడా ఏం కాదు, ఎందుకంటే మన బ్యాటరీ మన మోటార్ అనేది వెనక టైర్లోనే ఉంటుంది. ఆ టైర్ నీళ్ళలో అయినా కూడా ఏం కాదు, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ మోటార్ కాబట్టి. దీనిలో మనకి బ్యాటరీ వచ్చేసి లిథియం అయన్ బ్యాటరీ. ఇంతకుముందు బ్యాటరీలు పేలినవి కాలేవని టీవీలో చూసినాం, వాస్తవమే పేలినాయి. ఎందుకు పేలినాయి ఏందనేది మనకు సర్చ్ చేసిండ్రు, మనకు అప్డేట్ అయినాయి. ఈ లిథియం అయన్ బ్యాటరీ అనేది మన మొబైల్లో కూడా అదే బ్యాటరీ యూజ్ చేస్తారు, సెల్ ఫోన్లో కూడా అదే యూజ్ చేస్తారు. దీనిలో ఇంకోటి అడిషనల్గా ఫాస్ఫేట్ అనే ఒక రసాయనం ఉంటుంది. ఇది ఉండడం వల్ల మన బ్యాటరీని కూల్ చేస్తుంది. మన బ్యాటరీ ఎట్టి పరిస్థితుల్లో హీట్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే 480 డిగ్రీలో పెడితే కూడా మన బ్యాటరీ ఏం కాలేదు.
అంటే మామూలు ఎండ మనకు 36, 4, 44 వరకు మనం అదైపోతుంది. అలాంటిది 480 డిగ్రీల బ్యాటరీ పెడితే కూడా మన బ్యాటరీ ఏం కాదు. ఒకవేళ అయినా కూడా మన బ్యాటరీ కరిగిపోతుంది కానీ పేలదు. ఓకే, ఈ బ్యాటరీ మనకు మోటారు 3 సంవత్సరాలు వారంటీ గ్యారంటీ, ఒక 1 ఇయర్ గ్యారంటీ ఏం సార్, ఒక 2 సంవత్సరాలు వారంటీ. గ్యారంటీ అంటే పీస్ టు పీస్, వారంటీ అంటే ఏమైనా రిపేర్ ఉంటే చేసిస్తారు. దీనికి మనకు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు బండికి. ఇంకోటి రివర్స్ గేర్ ఉంటుంది. రివర్స్ అంటే కొంచెం స్లో ఉంటుంది. మనం అంటే దుబ్బగలుగుతాం, లేడీస్ ఉంటారు దుబ్బలేరు కాబట్టి 7 స్పీడ్ ఉంటుంది, 7 స్పీడ్. ఓకే, దీనికి ఇంకోటి యాంటీ టైప్ అలారం ఉంటుంది. బయట బండి ఎవరైనా టచ్ చేసినా కూడా మనకి సైరన్ వస్తుంది, అది సెన్సార్ లాక్ చేసుకుంటారు. దీంతో పాటు మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టి ఒకవేళ మనం మర్చిపోయినా కూడా 98% వచ్చి ఆటోమేటిక్ అదే ఆఫ్ అయిపోతుంది. నైట్ ఛార్జింగ్, ఎందుకంటే నేను ఆల్రెడీ పెడుతున్నా, నైట్ పెడుతున్నా, ఆటోమేటిక్ అదే అయిపోతుంది, ఫుల్ అయిపోతుంది. 98% వచ్చి ఆటోమేటిక్ అదే కట్ అయిపోతుంది. టోటల్గా 100% క్లియర్ అయిపోతుంది. దీని ఏముంది సార్ అంటే మనకు ఇది వరకు ఓకేనా సార్, అర్థమైందా? దీనిలో సార్ మన వెహికల్స్ రేట్ వచ్చేసి 1,06,000కి వెళ్ళి స్టార్టింగ్ ఉన్నాయి. 1,06,000కి వెళ్ళి 1,80,000 వరకు ఇప్పుడు మన దగ్గర మోడల్స్ బట్టి దాని వాట్స్ని బట్టి వెహికల్ రేట్లు ఉన్నాయి. దీనిలో ఏముంది సార్ అంటే మనం స్టార్టింగ్ దీనిలో ఒక 15,000 రూపాయలు కట్టి మనం వెహికల్ బుక్ చేసుకోవాలి. ఈ 15,000 పెడితే మనం వెహికల్ బుకింగ్ అవుతుంది. మన పేరు మీద ఒక కంపెనీలో ఒక ఐడి నెంబర్ కూడా క్రియేట్ అవుతుంది. మన రిసిప్ట్ ఎంబడే వచ్చేస్తుంది ఫోన్లో. ఈ రిసిప్ట్ అనేది మీరు ఇప్పుడే వెళ్ళండి, 1 ఇయర్కి వెళ్ళండి, 3 ఇయర్స్ 3 సంవత్సరాల లోపల మీరు ఎప్పుడు వెహికల్ తీసుకున్నా కూడా మన 15,000 ఈ 1300 షోరూంలో మీరు ఎప్పుడు వెహికల్ తీసుకున్నా మన 15,000 అనేది మైనస్ అవుతుంది. నేను పోయిన సంవత్సరం కట్టినా సార్ 15,000, జూలై పోయిన సంవత్సరం కట్టిన. మొన్న రీసెంట్గా 1 మంత్ ఆ వెహికల్ తీసుకున్నాను, జీటీఆర్ వెహికల్ ఇంతకుముందు చూపించాను కదా, ఆ వెహికల్ వాడుతున్నా నేను. నేను కట్టిన 1,06,000 బండి తీసుకున్నా నేను. నేను కట్టిన 15,000 మైనస్ అయింది. మిగతా 91,000 మన దగ్గర నెట్ ఉంటే నెట్ పెట్టవచ్చు, లేదంటే ఈ కంపెనీలో ఒక ఈజెడ్ ఫైనాన్స్ అని టైఅప్ ఉంది. శ్రీరామ వాళ్ళు ఇస్తున్నారు, యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు. మన క్రెడిట్ కార్డు, బజాజ్ కార్డు ఏదున్నా సిబిల్ బట్టి లోన్ ఇస్తారు. సిబిల్ బాగుంటేనే లోన్ ఇస్తారు. మీరు 15,000 కట్టినాక నాకు ఫైనాన్స్ ఇస్తున్నారంటే కుదరదు. మన సిబిల్ బాగుంటే లోన్ ఇస్తారు, లేకపోతే నెట్ క్యాష్ పెట్టవచ్చు. దీనిలో మన చిన్నగా బిజినెస్ కూడా ఉంది. ఆ బిజినెస్ ఏంటంటే ఇది స్కీమ్ కాదు సార్. స్కీమ్ అంటే మనం పైసలు కట్టి పైసలు వచ్చేది స్కీమ్. స్కీమ్ అనేది కొంచెం మైండ్లోకి వెళ్ళి పక్కకండి. చిన్న బిజినెస్, ఇది బిజినెస్ లాగా ఉంటుంది. బిజినెస్ అనుకోండి. కొన్ని కొన్ని ఇప్పుడు ఆవు పులి కథ అసలు వచ్చేవారికి ఎవరు నమ్ముతలేరు. కొంతమంది పెరాల్తో అది ఇది అని ఏదేదో పైసలు కట్టిండ్రు, పైసలు వచ్చేటి వారికి నమ్మి పైసలు కట్టిండ్రు. ఇది పైసలు అది కాదు. ఇది మనం వెహికల్స్ ఉన్నాయి, షోరూమ్స్ ఉన్నాయి. ఒక షోరూమ్ పెట్టాలంటే దాదాపు 30-40 లక్షలు ఖర్చు అవుతుంది. అలాంటిది మన ఉమ్మడి మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో 20 షోరూమ్స్ ఉన్నాయి. ఓకేనా? దీనిలో ఏముంది సార్ అంటే మన చిన్న బిజినెస్ అంటే మీ పేరు సార్? హరీశ్వర్ సార్.
హరీశ్వర్ రెడ్డి సార్ ఇక్కడ ఉన్నారు మీరు. ఏం సార్, మీరు ప్లాన్ నచ్చి ఒక 15,000 రూపాయలు కట్టి మీరు బుక్ చేసుకున్నారు వెహికల్. మీ అమౌంట్ మీకు ఎప్పుడు వెహికల్ తీసుకున్నా మైనస్ అవుతుంది. మీకు ఒక ఐడి నెంబర్ కూడా ఉంటుంది. ఈ ఐడి అనేది మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఈ ఐడి ఉండడం వల్ల, ఈ ఐడి అంటే ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ మీరే. ఏం సార్, మీరు ఒక ఈ ఐడి ఉండడం వల్ల మనకు బిజినెస్ ఉంటుంది. మనం కట్టిన 15,000 మాత్రం not refundable, return ఇవ్వబడదు. ఇప్పుడు కట్టినాక ఇంటికి పోయినాక మా వాళ్ళు వద్దన్నారు అంటే నేను ఇయ్యను, ఎవరు ఇయ్యరు, కంపెనీ కూడా ఇయ్యరు.
Yeah.
బండి తీసుకుంటే మంచిది. సరే, మీరు తీసుకోకుండా మీ ఫ్రెండ్కో మీ రిలేషన్కో ఎవరికైనా ఇప్పించినా మన 15,000 minus అవుతుంది.
Minus. Minus.
ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ మాత్రం వాపసు ఇవ్వరు. ఇప్పుడు మీరు ఉన్నారు సార్ హరీష్ రెడ్డి సార్, ఓకే, మీరు ఒక పర్సన్ ఏ అనే ఫ్రెండ్నో రిలేషన్ ఎవరినో 15,000 కట్టి మనం బుక్ చేపిస్తే చాలు, మన కంపెనీ మన అకౌంట్కు 5,000 రూపాయలు ఒక్క బుకింగ్ చేపిస్తారు. సార్ ఈ షర్టు బాగుంది, పలానా షాప్లో తెచ్చుకున్నాము చెప్తారు మీ ఫ్రెండ్, మేము పోయి తెచ్చుకుంటాము, షాప్ వాడు ఇస్తాడా? ఇక్కడ వెహికల్ బాగుందని అడిగినప్పుడు చెప్తే మనకు ఇస్తారు 5,000.
5.
ఇక్కడ ఇంకో బి అనే పర్సన్ ఇంకో పర్సన్ చేపించింది, మీరు 15,000 కట్టించింది. ఓన్లీ బుకింగ్ సార్. ఆయన వెహికల్ ఎప్పుడన్నా కూడా ఈ 1,60,000 కాకపోతే ఏదైనా కూడా ఎప్పుడన్నా కూడా ఓన్లీ బుక్ చేపిస్తే చాలు, ఇంకో 5,000. ఇట్లా బుకింగ్ అనేది అన్లిమిటెడ్. మీ కెపాసిటీ, మీ సర్కిల్, మీ క్యాపబిలిటీ ఎన్నైనా చేయించవచ్చు. అన్ని ఒకటే 10 చెప్పి 50,000 ఇస్తుంది, 100 చెప్పి 5 లక్షలు ఇస్తుంది, అన్లిమిటెడ్, ఎంతమంది చేయొచ్చు. ఇక్కడ మీరు రెడ్డి సార్ ఇద్దరిని బుకింగ్ చేయించింది కష్టపడి, ఇక్కడ జత ఏర్పడ్డది. జత పేరు మన వాడుక భాష ఏదైనా వాడచ్చు. మళ్ళీ 3,000 రూపాయలు వస్తుంది. ఇక్కడ 3,000 అంటే టోటల్గా 13,000 రూపాయలు మీకు వస్తుంది. ఏం సార్, ఈ 13,000 మీకు వచ్చినామని వీళ్ళిద్దరికి మీరు ఎట్లా మనోళ్ళే కాబట్టి చెప్తారు, ఇట్లా మిమ్మల్ని చేస్తే ఇట్లా వచ్చినాయి సార్ అని మీరు చెప్తారు. ఓకే, మళ్ళీ వాళ్ళు కూడా అడుగుతారు మిమ్మల్ని, రెడీ చేయించడం మాకోసం అడుగుతారు. మీరు కూడా ఒక ఇద్దరిని చేసుకుంటూ వస్తారు, ఒక ఇద్దరినే చాలు, తర్వాత ఆటోమేటిక్ వెళ్తూనే ఉంటారు. ఈ ఇద్దరిని చేయించిండు నేను, ఏ అనే ఫ్రెండ్ ఒక ఇద్దరిని చేయించిండు, బి అనే ఫ్రెండ్ కూడా ఈయన కూడా ఒక ఇద్దరిని చేయించిండు. సేమ్ మీకు ఎట్లా 13,000 వచ్చినావో ఈయనకు 13,000 వస్తాయి, ఈయనకు 13,000 వస్తాయి, సేమ్ మీకు ఎట్లా వస్తుంది. కానీ కింద ఉన్న వాళ్ళు ఎవరు మీకు తెలియదు, వీళ్ళు తీసుకొచ్చింది కాబట్టి. కానీ కంపెనీకి ఎవరు ఫస్ట్ రెడ్డి సార్ పరిచయం. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ నుంచి మీ ద్వారా వచ్చిన వీళ్ళంతా, ఎంతమంది అయినా వేల మంది ఉన్నారు మీ ద్వారా వచ్చిన వీళ్ళంతా. ఇక్కడ మీకేమవుతుందంటే రెండు జతలు ఏర్పడేస్తారు.
Oh.
ఇదో జత, ఇదో జత. ఇక్కడ 3,000, ఇక్కడ 3,000, 6,000 రూపాయలు మీరేం చేయకుండా ఇక్కడ మీ కింద ఎవరు చేసినా కూడా జత ఏర్పడితే 3,000 వస్తుంది. ఇవేం చేయకుండా ఎవరైనా చేయని, ఈయనైనా చేయని, ఈయనైనా చేయని, మళ్ళీ జత, మళ్ళీ ఈయన చేయని, ఈయన చేయని, మళ్ళీ ఈయన చేయని, ఈయన చేయని, ఎవరైనా చేసి జత ఏర్పడితే 3,000 వస్తుంది. మీరు డైరెక్ట్ చేస్తున్నాము 5,000, మీ కింద ఉన్న వాళ్ళు వాళ్ళ కొరకు వాళ్ళు చేసుకుంటామన్నా జత ఏర్పడితే మీకు 3,000.
5. 3.
ఓకే, ఇది ఎంతవరకు ఇస్తుంది? ఇట్లా తెచ్చుకుంటే పోతే కూడా కంపెనీ లాస్ అవుతుంది. ఏం సార్, ఎంతవరకు ఇస్తుంది?
Oh.
రోజుకు లిమిట్ పెట్టింది, ఎంత లిమిట్ అనేది రోజుకి. ఇక్కడ మీరు ఏ గ్రూప్ అనుకోండి, ఇక్కడ బి గ్రూప్ అనుకోండి. ఈ ఏ గ్రూప్ వాళ్ళు వీళ్ళందరూ కలిపి ఏం సార్ మీకు తెలియకుండా ఎవరి కోలో ఊహించుకోండి సార్, మళ్ళీ సార్ ఒకరే అనుకున్నారు. ఇక్కడ ఒక 17 మందిని బుకింగ్ చేయించారు వీళ్ళందరూ కలిపి, మీకు తెలియకుండా. ఇక బి గ్రూప్ వాళ్ళు కూడా ఒక 20 మందిని చేయించారు. కంపెనీ ఏంటంటే రోజుకు 17 జతల వరకే ఇస్తుంది లిమిట్. ఇది జతకి ఎంత సార్?
3000.
3000 అంటే 51,000. కానీ కంపెనీ రోజుకు 50,000 లిమిట్ పెట్టింది. టీం వర్క్ మీద సార్ ఇది. రోజుకు, మళ్ళీ చెప్తున్నా, నెలకు కాదు రోజుకు. నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నా, రోజుకు 50,000 తీసుకునే అవకాశం ఉంది. అందుకోనికే నేను జాబ్ బకెట్ చేస్తున్నా. 1 ఇయర్ అయింది. నేను అదే జాబ్ చేసుకుంటే 3 లక్షలు 4 లక్షలు చిట్ చేసినా కూడా కాకుండా ఈ 1 ఇయర్లో 34 లక్షలు తీసుకున్నాను. స్టేట్మెంట్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ 50,000 అంటే నెలకి ఎంత అవుతుంది? 15 లక్షలు. ఈ 15 లక్షలు మన అకౌంట్లో పడితే ఏ గవర్నమెంట్ కూడా TDS 5% cut అవుతుంది. ఈ అమౌంట్ కూడా మనం రిటర్న్ తీసుకోవచ్చు. IT ఉంటే మార్చ్ టు మార్చ్ నేను 15,000 తీసుకున్నాను రిటర్న్. అట్లా ఆ రకంగా TDS cut అవుతుంది. విత్ లీగాలిటీగా ప్రతి ఒక్క ఎంప్లాయీ ఉన్నాడు దీనిలో, గవర్నమెంట్ ఎంప్లాయీ మున్సిపాలిటీ ఊడ్చుటోళ్ళకి వెళ్ళి కలెక్టర్ వరకు ఉన్నాడు దీనిలో. మొత్తం లాయర్లు ఉన్నారు, మొత్తం టోటల్ అందరు ఉన్నారు. ఇది సార్ మీకు ఇంకో డౌట్ రావచ్చు, లెఫ్ట్ రైట్ గీతలు గీస్తున్నాడు, మళ్ళీ ఒక సైడ్ చేస్తే వస్తాయి పైసలు, ఒక సైడ్ చేసినా వస్తాయి పైసలు, అది ఎట్లా అని చెప్తాను. సైడ్ సార్, ఇటు లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ సార్ మీరు ఒక పర్సన్ చేయించిండ్రు 5,000. లెఫ్ట్ ఉండాలని రూల్ ఏం లేదు సార్. మీరు సర్కిల్ బాగుంది, ఒకటే రోజు 10 మందిని చేయించిండ్రు, ఎంత? 50,000. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉండాలని రూల్ ఏం లేదు. కానీ ఇదే 10 మందిని మనం కొద్దిగా స్మార్ట్ వర్క్ తెలివిగా ఇక్కడ 5 మెంబర్స్, ఇక్కడ 5 మెంబర్స్ తీసుకుంటే ఇక్కడ నుంచి 25,000, ఇక్కడ నుంచి 25,000, 50,000 ప్లస్ 5 మూల 15,000 అడిషనల్గా పడుతుంది.
ఇక్కడ
మనకు టీం కూడా వెళ్తున్నారు. ఇది ఇంకోటి, కొంతమంది చైన్ సిస్టమ్ ఎట్లుంటుంది అంటే ఇది బైనరీ సిస్టమ్. చైన్ సిస్టమ్ అంటే ఇట్లా ఉంటుంది. ఇక్కడ మీరు ఉన్నారు సార్, రెడ్డి సార్, ఇట్లా చేసుకోవచ్చు, ఎన్నో ఐడీలు ఇట్లా చేసుకోవచ్చు డైరెక్ట్. ఇది బైనరీ, మన కాన్సెప్ట్ బైనరీ కాన్సెప్ట్. ఒకరికి ఇద్దరే, రైట్ లెఫ్ట్, ఓకేనా? ఇక్కడ శత్రువు కూడా హెల్ప్ దొరుకుతుంది, శత్రువు కూడా మనం హెల్ప్ చేయొచ్చు. ఇక్కడ మీరు ఉన్నారు సార్, ఇక్కడ నేనున్నా, మీరు నేను కొట్లాడినా అనుకుందాం. ఇక్కడ మీరు నాకు హెల్ప్ చేయరు, నేను మీ కింద పనిచేయను, వీళ్ళతో పనిచేస్తుంటే అవుతాం. ఇక్కడ ఏముందంటే ఇక్కడ నేనున్నా, ఇక్కడ మీరున్నారు, ఇక్కడ నేనున్నా, మీరు నేను కొట్లాడా నిజవాళ్ళు కొట్టుకున్నా, నీ వేసే పర్సన్ నెక్స్ట్ పర్సన్ వచ్చే పర్సన్ నా కింద రావాల్సిందే, నేను వేస్తే నీ కిందకి రావాల్సిందే. ఇక్కడ మిడిల్ ఏం లేదు,
లేదు, ఆటోమేటిక్గా ఉంది.
ఆటోమేటిక్. ఇక్కడ 1000 మంది ఉన్నా నెక్స్ట్ వచ్చే పర్సన్ వీళ్ళ కిందనే వస్తుంది. ఇక్కడ మా బావ ఉన్నాడు, మా చెల్లి ఉంది, మా అక్క ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, ఇక్కడ రావాలంటే రాదు. కంపల్సరీ ఎంతమంది ఉన్నా వీళ్ళ కిందనే వస్తుంది.
ఇది ఇలా ఇక్కడ వీళ్ళకు కూడా నీవు తెచ్చే పర్సన్ వీళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఒక వింగ్ వెళ్ళిపోతుంటుంది మంచిగా వస్తే 50% పని అయిపోతుంది. అది వేల రూపాయలు not refundable, return ఇవ్వబడదు. ఇది ఎవరికైనా మనం చెప్పాలి. ఏం సార్, not refundable. మనకు దీనిలో ఒక 5% TDS cut అవుతుంది. 10% వచ్చేసి మనకు అడ్మిషన్ ఛార్జ్ కింద కట్ అవుతుంది. ఇవి అవార్డ్స్ రివార్డ్స్ రూపకంగా మనకి రిటర్న్ ఇస్తుంది. ఇది కూడా రిటర్న్ వచ్చేదే. ఇంకో 10% మనం ఎంత ఇస్తే అంత వాడుకుంటాం. వాళ్ళ దగ్గర వ్యాలిడ్ అమౌంట్లో ఒక 10% వాళ్ళ దగ్గర పెట్టుకుంటుంది. ఇది ఫ్యూచర్లో షేర్ మార్కెట్ కూడా, షేర్స్ కూడా మన పేరు మీద ఉంటుంది. టోటల్గా మనకి ఇచ్చే అమౌంట్లో 25% కట్ అయ్యి 75% మన అకౌంట్లో పడుతుంది డైరెక్ట్. అంటే మనకి ఇచ్చే 5,000 3,750 రూపాయలు మన అకౌంట్లో పడుతుంది. ఏం సార్, మనకి ఇచ్చే 3,000 పేరు ఇన్కమ్లో 2,250 రూపాయలు మన అకౌంట్లో పడుతుంది. దీనిలో ఈ పేరు ఇన్కమ్ పడాలంటే 3,000 పడాలంటే ఏం సార్, ఇక్కడ జత కదా, ఒక్క పర్సన్ ఎక్కువ రావాలి, వస్తే మనకి ఈ 3,000 రిలీజ్ అవుతుంది. ఈ పర్సన్ని మీ పైన ఉన్న వాళ్ళు ఈయన తీసుకురావచ్చు, మీరైనా తీసుకురావచ్చు, మీ కింద ఉన్న వాళ్ళు తీసుకురావచ్చు. అది క్లియరా? ఇక్కడ ఫ్యాక్టరీ, ఇక్కడ కస్టమర్. నేను తయారు చేసాను, నేను కొనండి. ఆయన ఒక వస్తువు ఇక్కడ 30 రూపాయలకు తయారైతే కస్టమర్కి వచ్చే వరకు 100 రూపాయలు అవుతుంది. ఓకే, మనం ఏమైనా కొనాలంటే కిరాణా షాప్ వస్తాం, వాళ్ళు తయారు చేస్తారా? వాళ్ళు wholesale, dealer, distributor, main advertisement. ఈ అడ్వర్టైజ్మెంట్ ఎవరు ఇస్తారు? సినిమా హీరోలు, క్రికెట్ స్టార్లు ఇస్తారు. వాళ్ళు ఇవ్వాలంటే ఉత్త చేస్తారా? వాళ్ళు ఎన్నో కోట్లు తీసుకుంటారు. కంపెనీ ఏం ఆలోచన చేసిందంటే కస్టమర్ ఎప్పుడు కస్టమర్లా ఉన్నాడు, కస్టమర్ను కూడా కరోడ్పతి చేయాలనే ఉద్దేశంతో కంపెనీ ఆలోచన చేసి ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవన్నీ అవాయిడ్ చేసి ఈ 70% అనేది మనకి ఇక్కడ మనమే అడ్వర్టైజ్మెంట్. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వస్తే థమ్స్అప్ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, మహేష్ బాబు హెలికాప్టర్ నుంచి బిల్డింగ్ నుంచి నేను మన 2 లీటర్ ఉంది కదా తాపుతా ఉందా బిల్డింగ్ నుంచి పచ్చి అబద్ధం. వాడు అబద్ధం ఆడి మహేష్ బాబు ఫ్యాన్స్ ఏమనుకోకు, మళ్ళా అబద్ధం ఆడి అమౌంట్ సంపాదిస్తున్నాం. మనం ఇక్కడ నిజం చెప్తున్నాం. ఫ్యూచర్ అంతా ఎలక్ట్రికే. పెద్ద పెద్ద BMW నిన్న మా ముందరనే పోయింది ఎలక్ట్రిక్.
వచ్చినాయి ఆ ఎలక్ట్రీషియన్ మస్తు వచ్చినాయి కాల్స్.
అంటే మనం మారపోయినా కాలానికి అనుగుణంగా మనం మారవలసిందే. రాకెట్ కూడా పోతుంది పైకి. రాకెట్ ఒక కన్ను కొట్టి కన్ను 8 కిలోమీటర్లు పోతుంది. అలాంటి టెక్నాలజీ ఉంది. అంతే కదా, మనం మారపోయినా కంపల్సరీ దానికి అనుగుణంగా మనం ఖచ్చితంగా మారవలసిందే. దీనిలో ఏముంటారంటే అమౌంట్ కాకుండా కొన్ని అవార్డ్స్ ఉన్నాయి దీనిలో. First ADMS marketing private limited ఏందనేది వీళ్ళు నలుగురు డైరెక్టర్లు Ashok sir, Dilawar sir, Mahesh sir, Shajmin Syed madam. ఈ దిలావర్ సార్ మన మామగారు 1 మంత్ బ్యాక్ వచ్చింది, సార్ కూడా కలిసి వెంకటేష్ సార్. ఓకే, ఇది హెడ్ ఆఫీస్ మన బెల్గాంలో.
మనకు ఇంతకుముందు 6 ప్లాంట్లు ఉంటాయి, ఇప్పుడు 8 అయినా ఇంకా 2 కొత్తగా తయారవుతున్నాయి తిరుపతి, కేరళ. టోటల్గా 10 ప్లాంట్లు. షోరూంలో 650 ఉండే నేను స్టార్టింగ్ చేయనప్పుడు, అప్పుడు ఇప్పుడు 1300 పైన అయినాయి. ఇంకా పెట్రోల్కి బ్యాటరీకి ఎంత తేడా మనం కనుక్కున్నాం. ఇవన్నీ మోడల్స్. దీనిలో ఏంటంటే 50 లోపల స్పీడ్ ఉంటే నాన్ రిజిస్ట్రేషన్, రిజిస్ట్రేషన్ చేస్తున్న అవసరం లేదు. 50 దాటితే రిజిస్ట్రేషన్ చేస్తున్నాం వెహికల్స్. నెక్స్ట్ కారు, ట్రాక్టర్స్ కూడా వస్తున్నాయి. ఈ ట్రాక్టర్ అనేది సోలార్తో కూడా ఛార్జింగ్ అవుతుందంట. ఓకే, ఇవి బ్యాటరీ వారంటీది. ఇక్కడ చూడండి సార్, బాగుందండి. డౌన్ పేమెంట్ మనం 15,000 కడతాం, ఐడి ఉంటుంది. ఈ ఐడి ఉండడం వల్ల మనము ఈ కంపెనీలో 4-5 రకాల బెనిఫిట్స్ పొందొచ్చు. మనం కట్టిన 15,000 మనకు మైనస్ అవుతుంది. రూపాయి పెట్టుబడి లేకుండా మనకు బిజినెస్. ఏం సార్, డైరెక్ట్ అంటే ఇక్కడ మీరు ఉన్నారు, ఎంతమంది చేయండి, అన్ని 5-5 వేలు ఇస్తుంది కంపెనీ. ఓకే, టీం వర్క్ అంటే ఇక్కడ మీరు ఉన్నారు, ఒక ఇద్దరు వచ్చిండ్రు, వాళ్ళు చేసుకుంటే కూడా మనకు జతకు ఇంత అమౌంట్ వచ్చేస్తుంది. అవార్డ్స్ రివార్డ్స్ ఉన్నాయి. ఫస్ట్ 2 బండ్లు ఇస్తే మనం డైరెక్ట్ గోవా టూర్ ఉంటుంది, గోవా వరకు మనం పోవాలి, అకామిడేషన్ వాళ్ళు ఇస్తారు, వచ్చిపోయే ఛార్జీలు మనమే, ఆడ అకామిడేషన్ వాళ్ళు ఇస్తారు. ఓకేనా? ఇక్కడికి వెళ్ళి ఓన్లీ బుకింగ్
ఏమే మీ మామను చూసి.
10-10 బుకింగ్స్ అయితే అంటే మీ కింద టీం ఇక్కడ 10 మంది, ఇక్కడ మీరు ఒక్కరే చేయరు, మీ కింద ఉన్న వాళ్ళు చేసినా కూడా ఇక్కడ 10 మంది, ఇక్కడ 10 మంది అయితే మీకు 10 ముళ్ళ 30,000, 30,000 వస్తుంది. ఆ 30,000తో పాటు మనకు 32 నుంచి టీవీ అవార్డు రూపంలో వస్తుంది. ఓకేనా? 30 30 ఇది అయిపోయినాక మళ్ళీ 30 30 అయితే థాయిలాండ్ ట్రిప్ ఉంటుంది. మనకు 90,000 ఇన్కమ్ కూడా తీసుకుంటాం మనం.
అదే ట్రిప్ వద్దంటుంది, ట్రిప్ పోతే ట్రిప్ ఉన్నా.
ఈ అమౌంట్తో పాటు ఈ 30 ఇంటూ 3,000 ఎంత?
ఓకే, ఇది కింద
90,000. ఆ 90,000 తీసుకుంటాము, ట్రిప్ ఉంటుంది థాయిలాండ్.
ప్లస్ 1,00,000.
50 50 అయితే 1,50,000 వస్తుంది మనకు. మళ్ళీ 65 ఇంచులు 100 100 అయితే దుబాయ్ టూర్ ఉంటుంది. మళ్ళీ 3 లక్షలు కూడా తీసుకుంటాం మనం. 100 జతలు ఇంటూ 3,000, 3 లక్షలు వస్తాయి. 250 అయితే 7,50,000 వస్తుంది మనకు. 2 లక్షలు గోల్డ్ చెక్. 500 అయితే యూరోప్ ట్రిప్ ఉంటుంది, 15 లక్షలు తీసుకుంటాం. ఇది వరకు అయిపోయింది నాది ఈ 1 ఇయర్లో. ఇది 1000 జతలు అయితే మనకు దాదాపు 30 లక్షలు వస్తుంది. మళ్ళీ హోండా సిటీ కార్ ఇస్తారు. ఈ హోండా సిటీ కార్ మనం వద్దనుకుంటే ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏముందో అది ఇస్తారు, మనం ఇష్టం వచ్చినట్టు మనం తీసుకోవచ్చు. 2,500 అయితే హౌస్ ఫండ్ 25 లక్షలు ఇస్తారు అడిషనల్గా, 75 లక్షలు.